ఒకప్పుడు ప్రయాగరాజులో ఒక ధనవంతుడైన షావుకారు ఉండేవాడు. అపారమైన సంపద ఉన్నా ఆయనకు నా అనేవారెవ్వరూ లేరు. తన పెద్ద ఇంట్లో ఒంటరిగా గడుపుతూ మనశ్శాంతి కోసం వెతుకుతూ ఉండేవాడు. లోకంలోని సంపద కన్నా ఆ స్వామి కటాక్షమే గొప్పదని నమ్మిన ఆ షావుకారు తన ఊరిలో ఒక అత్యద్భుతమైన కృష్ణ మందిరాన్ని నిర్మించాడు. ఎంతో ప్రేమతో ఆ ఆలయాన్ని తీర్చిదిద్దాడు. గుడిలో చిన్న కృష్ణుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఆయనే తన కొడుకు అని భావిస్తూ కృష్ణభక్తిలో మునిగితేలేవాడు. వెన్న, పూలు సమర్పిస్తూ కన్నబిడ్డను చూసుకున్నట్లు ఆలనాపాలన చూసేవాడు. ఊరి ప్రజలు ఆ షావుకారుని ఆశ్చర్యంతో అడిగేవారు, మీరు చనిపోతే ఈ డబ్బంతా ఎవరికోసం? ఎవరైనా ఒక పిల్లవాడిని దత్తత తీసుకోవచ్చు కదా? ఆ కృష్ణుడే నా కొడుకు, నాకంటూ మరో కొడుకు ఎందుకు? అది విన్న ప్రజలు నవ్వుతూ ఎగతాళి చేసేవారు. ఏంటి, గుడిలో ఉన్న కృష్ణుడు నీ కొడుకా? ఆయన వచ్చి నీ అంత్యక్రియలు చేస్తాడా ఏంటి? అయినా షావుకారు చలించలేదు. నేను చనిపోతే తప్పకుండా చిన్ని కృష్ణుడే వచ్చి నా కర్మకాండలు చేస్తాడు అని అందరికీ నమ్మకంగా చెప్పేవాడు. కొంతకాలానికి ఆ షావుకారు ఆయువు తీలి మరణించాడు. తన ఇష్టదైవం ఒడికి చేరుకున్నట్టుగా ఆయన ముఖంలో ప్రశాంతత తొణికిసలాడుతోంది. ఊరి ప్రజలంతా కలిసి ఆయన పార్థివదేహాన్ని దహన సంస్కారాల కోసం శ్మశానానికి తీసుకుని వెళ్లారు. భక్తుడి పయనంలో అంతా నిశ్శబ్దం అలుముకుంది. అంత్యక్రియలు మొదలయ్యాయి. కాని ఇతనికి తలకొరవి ఎవరు పెడతారు అని అందరూ ఆలోచిస్తూ ఆశ్చర్యంతో ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. అప్పుడే ఎక్కడి నుండో చిన్న చిన్న పిల్లలు ఏడుస్తూ శ్మశానం వైపు పరిగెత్తుకుంటూ వచ్చారు. ఈయన బ్రతికి ఉన్నప్పుడు మాకు పాలు పలహారాలు కొనిపెట్టేవాడు, ఇప్పుడు మాకు ఎవరు కొనిస్తారు అని వెక్కి వెక్కి ఏడ్చారు. వారిలో ఒక పిల్లవాడు అందరికంటే బిగ్గరగా ఏడుస్తూ అందరి దృష్టిని ఆకర్షించాడు. ఆ పిల్లవాడినే కృష్ణుడి రూపంగా భావించిన ప్రజలు అతనిచేత షావుకారుకి అంత్యక్రియలు పూర్తి చేయించారు. చుట్టూ ఉన్నవారికి ఆ సంఘటన అద్భుతంగా తోచింది. ఆచారం ప్రకారం అంత్యక్రియలు పూర్తిచేసిన ఆ పిల్లవాడిని పక్కనే ఉన్న యమునా నదిలో స్నానం చేసి రమ్మని పంపించారు. బంగారు కాంతితో మెరుస్తున్న ఆ నదిలోకి ఆ పిల్లవాడు అడుగుపెట్టాడు. నదిలో మునిగిన ఆ పిల్లవాడు ఎంతకీ పైకి రాలేదు. గబరాపడిన ప్రజలు నదిలో వెతికించినా ప్రయోజనం లేకపోయింది. తమ కళ్లముందే పిల్లవాడు మాయమైపోవడంతో అందరూ భయపడ్డారు. భయంతో పరుగున వెళ్ళి కృష్ణుడి ఆలయం తలుపులు తెరిచారు. అప్పుడు వారికి ఎదురైన దృశ్యం చూసి నివ్వెరపోయారు. మందిరంలోని కృష్ణుడి విగ్రహం నుండి అప్పుడే యమునలో మునిగేసి వస్తే ఎలా నీళ్లు కారుతాయో అలా యమునా జలాలు కారుతున్నాయి. అంతలో ఆ విగ్రహం ముఖం ఒక్కసారిగా అంత్యక్రియలు చేసిన ఆ చిన్న పిల్లవాడి ముఖంలా మారి మాయమైపోయింది. తమ కళ్లను తామే నమ్మలేకపోయారు గ్రామ ప్రజలు.
గతంలో ఎగతాళి చేసిన ప్రజలంతా ఆ లీలాకృష్ణుడి మహిమను తలచుకుని కన్నీళ్లతో స్వామికి సాగిలపడ్డారు. గుడి దైవకాంతితో వెలిగిపోయింది. మనం ఆ షావుకారులాగా గుడి కట్టనక్కర్లేదు. కేవలం భగవన్నామ స్మరణ చేస్తే చాలు. ఆ భగవంతుడు మాత్రం కన్నబిడ్డలాగా మన కాలనాపాలన చూస్తూనే ఉంటాడు.